Welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మీకోసమనే మరో కొత్త వెహికల్ అయితే మన crazycars ఆఫీస్లోకి వచ్చిందండి. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి crazycars vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే 2022లో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. హ్యుందాయ్ i20 vehicle. ఈ వెహికల్ మీకు ఫేస్ లిఫ్ట్ అయిందండి 2021లో. అప్పటి నుంచి స్పోర్టివ్ లుక్ అయితే ఈ వెహికల్ మనకు వస్తుంది. ఈ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ 2022లో అయింది. 1.4 లీటర్ diesel ఇంజన్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుంది. అలానే వర్షన్ చూసుకున్నట్టయితే స్పోర్ట్స్ వర్షన్. ఈ వెహికల్ మీకు సేఫ్టీ పరంగా 2 air bags, 7 inch touch screen display, అలానే 6 speed manual gear box vehicle అయితే మీకు వస్తుంది. ఈ వెహికల్ అయితే మనకి చిన్న చిన్న మైనస్ స్క్రాచెస్ తప్ప వెహికల్ ఎక్కడ ఎటువంటిది ఏమీ లేదండి. మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. ఒకసారి ఈ వెహికల్ అనేది మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ ఎక్కడ స్క్రాచెస్ అయితే లేదు. ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ మనకి 100% ఉన్నాయి. కస్టమర్ కూడా ఈ వెహికల్కి ఏంటంటే reading అనేది 62,000కి తిరిగింది. టైర్స్ అయితే న్యూ టైర్స్ వేయించారు. కాకపోతే మొత్తం మనకి ఫుల్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి వెహికల్. మీరు కావాలన్న ట్రాక్ కూడా చెక్ చేయించుకోవచ్చు ఈ వెహికల్కి. అలానే ఇంటీరియర్ చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా 2 air bags, 6 speed manual gear box, అలానే 7 ఇంచ్ టచ్ స్క్రీన్ డిస్ప్లేతో వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్లో కూడా మీకు క్రూజ్ కంట్రోల్ అయితే ఈ వెహికల్కి ఇవ్వడం జరిగింది. మైలేజ్ కూడా మీకు చాలా బాగా వస్తుంది ఈ వెహికల్ అనేది. అలానే బ్యాక్ వ్యూలో కూడా మీరు చూసుకున్నట్టయితే రేర్ ఏసీ వెంట్స్ అయితే ఇచ్చారండి. మీకు సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు, ఫుల్ ఆన్ కండిషన్లో ఉన్నాయి. బ్యాక్లో మీరు చూసుకున్నట్టయితే బంపర్కి మనకి రివర్స్ సెన్సార్స్ అయితే ఇచ్చారు. అలానే ఇక్కడికి వచ్చేసరికి బ్యాక్ కెమెరా కూడా మనకు వస్తుందండి. ఒకసారి ఈ వెహికల్ డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. డిక్కీ అనేది మనకి స్పేషియస్గా ఉంటుందండి. ఒక 5 బ్యాగ్స్ వరకు ఈజీగా పడతాయి మీకు మినీ బ్యాగ్స్. అలానే ఈ వెహికల్ మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కానీ పర్ఫార్మెన్స్ పరంగా అయితే వెహికల్ మనకి చాలా బాగుంటుందండి. లెఫ్ట్ సైడ్ వ్యూలో కూడా మనకి వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ కూడా న్యూ టైర్స్ ఉన్నాయి వెహికల్కి. అలానే ఒకసారి ఈ వెహికల్ కూడా ఇంజన్ మీకు స్టార్ట్ చేసి చూపిస్తాం. వెహికల్ అయితే మీకు ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే మనకి మెయిన్గా i20లో CRD engine అనేది వస్తుందండి. పర్ఫార్మెన్స్ పరంగా కానీ మైలేజ్ పరంగా చాలా బాగుంటుంది. మీరు చూసుకున్నట్టయితే లెఫ్ట్ అప్పర్ ఆర్మ్ కానీ రైట్ అప్పర్ ఆర్మ్ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ పరంగా కానీ పర్ఫార్మెన్స్ పరంగా కానీ వెహికల్ అయితే మనకి మంచి కండిషన్లోనే ఉంది. అలానే మీరు డ్రైవ్ చేసినప్పుడు ఇంజన్ నుంచి నాయిస్ రావడం కానీ అలానే బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏం లేదు. టైర్స్ కూడా న్యూ టైర్స్ అయితే కస్టమర్ మనకి వేయించి ఇచ్చారు. ఈ వెహికల్ మీరు చూడాలనుకుంటే వెంటనే మా crazycars ఆఫీస్ని అయితే మీరు విజిట్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 2022 మోడల్ హ్యుందాయ్ i20 vehicle అండి. మనకి స్పోర్ట్స్ వర్షన్తో వస్తుంది. అలానే సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్. reading చూసుకున్నట్టయితే మనకి 62,000 కిలోమీటర్లుగా తిరిగింది. 1.4 లీటర్ diesel ఇంజన్తో వస్తుంది. కలర్ చూసుకున్నట్టయితే మీకు వైట్ కలర్. సేఫ్టీ పరంగా ఈ వెహికల్కి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే మీకు వస్తాయి. అలానే ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి 9,30,000కి చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ ఇచ్చాం, వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ గురించి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. అలానే ఈ వెహికల్కి మన తరపు నుంచి మీకు ఫైనాన్స్ అలానే RTO service కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర 1 lakh నుంచి 20 lakh budget వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా crazycars ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.